శ్రీకాళహస్తీశ్వరాలయంలో భద్రతా లోపాలు మరోసారి బయటపడ్డాయి. తమిళనాడుకు చెందిన ఇద్దరు భక్తులు రెండు నాగశిలలను తీసుకువచ్చి ఆలయం లోపలికి ప్రవేశించడంతో కలకలం రేగింది. వివరాల ప్రకారం భక్తులు ఒకటో గేటు వద్ద భద్రతా తనిఖీలను తప్పించుకుని ఆలయంలోకి చేరి ఏడు వందల యాభై రూపాయలు మండపంలో నాగశిలలను ఉంచి సుమారు ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు సర్పదోష నివారణ పూజ చేశారు. అనంతరం మహద్వారం దాటే ప్రయత్నంలో హోంగార్డులు వారిని గుర్తించి నాగశిలలను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనతో ఆలయ అధికారులు ఉలిక్కిపడి భద్రతా వ్యవస్థపై పునః పరిశీలనకు దిగారు. ముఖ్యంగా ఒకటో గేటు రాహుకేతు పూజా మండపం వద్ద భద్రతా తనిఖీలు సడలిపోయినట్లు తేలింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆలయ భద్రతా చర్యలను బలోపేతం చేసిన ఇటీవల సిబ్బందితో నిర్లక్ష్యం మళ్లీ పెరుగుతోందనే విమర్శలు వినిపిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ పాలనలోనూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. నాలుగేళ్ల క్రితం గుర్తు తెలియని భక్తులు ఆలయం లోపలే శివలింగం, నంది ప్రతిమలను అనధికారికంగా ప్రతిష్ఠించారు. ఆ సంఘటనపై తమిళనాడు భక్తులపై కేసులు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఇదిలా ఉండగా రెండేళ్ల క్రితం ఎనిమిదో తరగతి విద్యార్థి రాత్రిపూట ఆలయంలో ఉన్న భద్రతా సిబ్బందికి దొరకకుండా ప్రహరీ దిగి బయటకు వెళ్లిన ఘటన కూడా అప్పట్లో సంచలనం రేపింది.
పొందిన శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రానికి రాహుకేతు పూజలకు ప్రతినిత్యం వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. విచ్చేసిన భక్తులు రాహుకేతు పూజలు చేసుకొని స్వామి అమ్మవారిని దర్శించుకొని వెళ్ళిన తర్వాత వారికి శుభం జరుగుతూ ఉన్నది. ఇదే విధంగా రెండు రోజుల ముందు ఎవరో రాహుకేతు పూజల్లో నాగశిలనే తీసుకుని వెళ్ళి పూజలు చేసుకున్నారనేసి వాళ్ళు ఆ తర్వాత స్వామి అమ్మవారి దర్శనానికి కూడా ఆ శిలను లోనికి తీసుకుని వెళ్తుంటే అక్కడ సంబంధిత అధికారులు దాన్ని నిలిపివేయడం, వెనుదిరిగించి పంపించేయడం. అసలు వీళ్ళు ఎవరు, ఎందుకు వచ్చారు, ఎందుకు ఈ నాగశిల తీసుకొని వచ్చారు, వీళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు అని దాని గురించి ఎవరు చర్చించకుండా వాళ్ళు దేనికి వచ్చారు ఏం తెలియకుండా పంపించేశారు. ఇదే విధంగా కొద్ది సంవత్సరాల ముందు అందరికీ తెలిసిన విషయమే, ఒక శివలింగాన్ని లోపల ప్రతిష్ఠించగిపోయి మళ్ళీ దాని గురించి తెలుసుకొని మళ్ళీ దాని గురించి కనిపెట్టి కర్ణాటక ప్రాంతం వాళ్ళు తెలుసుకున్నారు. ఇలాంటి మరలా ఇప్పుడు పునరావృతం అయింది. మన దేవాలయానికి ఎక్కువగా తమిళనాడు, కర్ణాటక ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు లోనికి ఏం తీసుకొని వెళ్తున్నారు? ఇంత సెక్యూరిటీ, ఇంతమంది పోలీస్ అధికారులు, ఇంతమంది అధికారులు ఉన్నా కూడా ఇప్పుడు నాగ నాగశిలే కంచు గడపలోకి వెళ్ళిపోయింది. ఇలాంటి దాన్ని ఎందుకు నిర్లక్ష్యంగా పట్టి పంటించుకోకుండా ఇలాంటి జరిగిన ఒకటి రెండు రోజులు జాగ్రత్తగా, ఆ తర్వాత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో తెలియడం లేదు. ఇకనైనా సంబంధిత అధికారులు మన ఆలయ పవిత్రత దృష్ట్యా, ఆలయ భద్రత దృష్ట్యా ఇలాంటివి పునరావృతం కాకుండా గట్టి నిఘా ఏర్పాటు చేయాలి. తిరుమల తర్వాత శ్రీకాళహస్తి అంతటి పవిత్ర పుణ్యక్షేత్రం. తిరుమలకు విచ్చేసిన భక్తులు ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేస్తున్నారు. విచ్చేసిన భక్తులకు ఎవరు దేవాలయానికి వెళ్తున్నారు, అనుమానం ఎవరి మీదన్నా ఉంటే దానిపై నిఘా ఏర్పాటు చేయాలి. ఇలాంటి మరలా పునరావృతం కాకుండా చూసుకోవాలని మేము హిందూ ధార్మిక వర్గం నుంచి డిమాండ్ చేస్తున్నాం.